హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ. మీలో ఎంతమందికి ఈ గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైస్లోకైనా బిర్యానీలోకైనా సూపర్ కాంబినేషన్ అయిన ఈ గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా అర కేజీ గుత్తి వంకాయలు తీసుకొని ఇలా 4 సైడ్స్ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. అన్ని వంకాయల్ని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా వంకాయలను యాడ్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. వంకాయలు కుక్ అయ్యేలోపు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం రండి. ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 2 యాలకులు, 6 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఫ్రై చేసిన 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ముక్కలుగా చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, 2 మీడియం సైజ్ టమోటాలను యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత వంకాయలు ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒక రబ్బ కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో మసాలా పచ్చివాసన పోయేదాకా, ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకొని మసాలా అంతా వంకాయలకు పట్టేలాగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
మసాలాను ఫ్రై చేసుకోవాలి.
2 మినిట్స్ తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి అరకప్పు వాటర్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.